15 సంవత్సరాలు రాయచోటి ప్రజలను మోసం చేసిన గజ దొంగ. ఈ రాయచోటిలో రెండు కన్నులుగా ఉన్న హిందూ ముస్లిం సోదరుల మధ్య ఏమైతే ఐక్యత ఉందో దాన్ని చెడగొట్టే ప్రయత్నంగానే ఆ వీడియో లీక్ అయింది. ఆ వీడియో చాలామంది చూసినారో చూడలేదో మీకు తెలీదో, తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ దాంట్లో క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఆయన రాజకీయ లబ్ధి కోసము ఏ ఎక్స్టెంట్కైనా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఆయన ముస్లింలను గొప్పగా పొగుడుతాడు, నమాజ్ చేస్తాడు, ఈద్గాకి వెళ్తాడు, వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటాడు. వాళ్ళ ఓట్లతోనే సుమారు 15 సంవత్సరాలు 4 పర్యాయాలు గెలిచాడు. అలాంటి వ్యక్తి ఈరోజు కేవలము ఆయన ఓట్ల కోసమే రెండు గ్రూపుల మధ్య గలాటాలు పెట్టి ఈ ఎన్నికల్లో గెలుస్తాననుకున్నాడు. అది బట్టబయలైంది. మీరు కూడా అందరూ చూశారు కాబట్టి దీన్ని తప్పకుండా ప్రజలు గమనిస్తానే ఉన్నారు. ఈ ఎఫెక్ట్ అయితే ఈ ఎన్నికల మీద ఉంటుంది. నిన్న జరిగిన పోలింగ్లో కూడా ఆ ఎఫెక్ట్ తప్పకుండా ఉంది.